ప్రజల్లోకి వెళ్లి ఓటు వేయమని అడిగే దమ్ము చంద్రబాబుకు ఉందా అని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి నిలదీశారు ఇక అధికారంలోకి రానని తెలిసి ఎన్ని ఛాలెంజులైనా చేస్తారని మండిపడ్డారు సీఎం జగన్ను తిట్టడం తప్పితే చంద్రబాబు ఏదైనా మాట్లాడుతున్నారా అని మండిపడ్డారు ఇక తన పాలనలో ఇది చేశా అని చెప్పుకునేందుకు చంద్రబాబుకు ఏదైనా ఉందా అని సూటిగా ప్రశ్నించారు ఇక పద్నాలుగేళ్లు సీఎంగా ఉండి చంద్రబాబు ఏం చేశారని అన్నారు ఇక మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి హామీలను తాము అమలు చేశామని సజ్జల చెప్పారు ఇక చంద్రబాబు సవాల్కు తాము సిద్ధమని అన్నారు మీరు ఓటు వేయండి ఆశీస్సులు ఇవ్వండి అని ధీమాతో నిబ్బరంగా జనాన్ని అడగగలుగుతున్నారు నువ్వు అలా అడగలుగుతున్నావా మేము పెట్టిన వాలంటీర్ల వ్యవస్థ ఓ బ్రహ్మాండమైన డెలివరీ సిస్టమ్ అని మేము చెప్పగలుగుతున్నాం నీకు నీకు నిజంగా నీ నీవు పెట్టిన దాని మీద నమ్మకం ఉంటే చంద్రబాబు నాయుడు తాను పెట్టిన అదేది జన్మభూమి కమిటీలు అత్యుత్తమమైనవి మేము వస్తే అవే తీసుకొస్తాం వాటితోనే మేము పని చేయిస్తామని ఒక మాటకు పొమ్మను ఎందుకు ధైర్యం జాలట్లా ఆ మాట ఎందుకు అనట్ల అలాగే చంద్రన్న కానుకనే నేను ఇస్తాను అని ఎందుకనట్లా ఇంకొకటి ఏదో ఆ పేర్లు ఎందుకనట్లా అవే బ్రహ్మాండమైనవి అని ఎందుకు చెప్పలేకపోతున్నాడు నా ఆదరణ కింద కత్తెరలే ముఖ్యం అవే బ్రహ్మాండమైనవి అవే ఇస్తానని ఎందుకు అనలేకపోతున్నాడు మేము అనగలుగుతున్నాం ఇగో ఇవన్నీ చేశాము వీటి కంటిన్యూషన్ కావాలి వీటి కంటిన్యూషన్ కావాలంటే మళ్ళీ మా పార్టీని ఎన్నుకొని మేము అనగలుగుతున్నాం నువ్వు ఏమి చూసి నీకు ఓటు వేయాలనో ఒక్కసారి చెప్తే జనానికి కన్ఫ్యూజన్ పోతుంది నచ్చితే నిన్ను ఆదరిస్తే నిజంగా ప్రజాస్వామ్యంలో అది కరెక్ట్ కూడా అవుతుంది ఇట్ల ఊరికి పొద్దుబోని ఊపిసిపోక మాటలు పొద్దుబోని సవాళ్ళు తాటాకు చప్పుళ్ళు వీటి వల్ల ఏం ఉపయోగం ఉంటుంది నేను చేసిన వాటి వల్ల అలాగే అక్కడికి వచ్చి ఆయన మాట్లాడిన మాటల్లో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కానీ అంతకుముందు రెండు సభల్లో కానీ లేదా అంతకుముందు ఎక్కడ మాట్లాడినా ఏమేమి చెప్పాలనో అంతకు మించి లేదా తక్కువ ఒక్కటైనా మాట ఉందా ప్రతిదీ కన్స్ట్రక్టివ్గా ఉంది మాట్లాడుతున్నారు చెప్తున్నారు ప్రజలు లేక ఆ మెసేజ్ పోతుంది ఇందులో అబద్ధపు ఇవి ఉంటే ఆ అబద్ధం ఇదేదో చెప్పాలి నిన్న మాట్లాడిన మాట్లాడవు దాని మీద అబద్ధం ఉంటే చెప్పాలి ఇది ఇది మీరు చేయలే కదా ఎందుకు ఎందుకు మాట్లాడినారని ఏది లేదు కదా కోటి నలభై లక్షల కుటుంబాలకు నలభై ఐదుల కోటి నలభై లక్షల కుటుంబాలకు రెగ్యులర్గా అందుతున్న బెనిఫిట్స్ కానీ అలాగే రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు ఏవైతే డీబీటీ ద్వారా పోయింది కానీ ఇందులో ఆవాస్తవం ఏముంది మరి ప్రభుత్వం లెక్కలే ఆ వాస్తవం అంటే ఇంకా ఇంకా అంత ఆ వాస్తవం అంత బ్రహ్మ పదార్థం అనుకోవచ్చు కానీ దీన్ని ఎవరు డినాయ్ చేయలేదు కదా కాదనలేని సత్యాలే కదా అలాగే ఊరూరు సచివాలయాలు రావడం కానీ నాడు నడిపింద స్కూల్ బిల్డింగ్లు ఇది కావడం కానీ ఇవన్నీ కూడా వాస్తవాలుగాకేమవుతాయి నువ్వు ఎక్కడ కాదనగలవు లేదా ఫీజు రీంబర్స్మెంట్ ఫుల్ పే చేయడం కానీ వైద్యానికి సంబంధించి పదిహేడు మెడికల్ కాలేజీలు రావడం కానీ ఇవన్నీ కాదని ఎవరు అనగలరు మొత్తం వ్యవస్థనే పూర్తిగా మారిపోయి నాలుగేళ్లలో ఇంత డెవలప్మెంట్ కనపడేది కాదని ఎవరు అనగలరు వాటి నియమం లేక ఈ మధ్య ఈనాడులో వరుసగా చూస్తున్నారు రామోజ్ రోజు ఆయన విషం కక్తున్నది